నేను వైశాల్యం సెడ్డీ ఫిఫ్త్ క్లాస్ మే స్కూల్లోనే సెపిఎస్కోవటంలో ఈరోజు నేను తెలుగు సంవత్సరాలు చెప్పబోతున్న అరవై సంవత్సరాలు చెప్పబోతున్న అవి ప్రభవ విభవ శుక్ల ప్రమోదూత ప్రజోత్త ఆంగీరస శ్రీముఖ భవ యువ దాత ఈశ్వర బహుధార్య ప్రమాది విక్రమ ఋష చిత్రు స్వభాను తారణ వ్యయాది సర్వదారి విరోధి వికృతి కరా నందన విజయ జయా మన్మధ దుర్మిి హెవిలాంగి పిలాంగి వికారి శార్వరి ప్లవ శుభకృతు శోభకృతు క్రోధి విశ్వవాసు పరభవ ప్లవంగ కీలక సౌమ్య సాధారణ విరదీకృతు హరిదావి ప్రమాజిష ఆనంద రాక్షస పింగళ కళాయుక్తి సిద్ధార్థి రౌద్రి దుర్మితి ధుమి రోజిరోద్ధారిద్ద రక్ రక్తాక్షి క్రోధన అక్షయ ఈ అరవై సంవత్సరాలు అయిపోయాక మళ్ళీ ఒకదాని వెనుక ఒకటి వస్తాయి దీనినే షష్ఠివర్ష చక్రం అంటారు